నమస్తే, నేను సిరి. అల్లు అర్జున్ అంటే పుష్ప ముందు వరకు అల్లు అర్జున్ ఒకలాగా ఉంటే, పుష్ప తర్వాత అల్లు అర్జున్ గ్రాఫ్ కానీ కెరీర్ కానీ ఒక హైట్కి రీచ్ అయిందనే చెప్పుకోవాలి. అయితే ఇక్కడ సౌత్ ఇండస్ట్రీలో చూసుకుంటే అల్లు అర్జున్ గారికి చాలామంది ఫ్యాన్ బేస్ ఉన్నారు, ఆయన ఫ్యాన్స్ చాలామంది ఉన్నారు. అయితే ఇక్కడ చూస్తే చాలా వరకు నార్త్లోకి వెళ్ళిన హీరోస్ అందరు కూడా పాన్ ఇండియా స్టార్స్, అది కూడా రాజమౌళి గారి సినిమా త్రూ అక్కడ వాళ్ళు ఫ్యాన్స్ని అయితే క్రియేట్ చేసుకున్నారు. ఇక్కడ అల్లు అర్జున్ గారిని చూసుకుంటే బాహుబలి తర్వాత అంటే రాజమౌళి గారి సినిమాల తర్వాత పేరు వినిపించింది అల్లు అర్జున్ గారి పేరు మాత్రమే వినిపిస్తుంది. నార్త్లో అయితే విపరీతమైన ఫ్యాన్ బేస్ని క్రియేట్ చేసుకున్నారని ఇప్పుడైతే అక్కడ నార్త్లో మనం చూసినట్టయితే ఏదైతే ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగిందో అక్కడ అసలు భాష కూడా తెలియని ప్లేస్లో అక్కడ అంతమంది ఫ్యాన్స్ రావడం అనేది చిన్న విషయం కాదు. సో అసలు ఏంటి మరి అల్లు అర్జున్ గారికి నార్త్ బెల్ట్లో ఇంత ఫేమస్ అవ్వడానికి గల కారణాలు ఏంటనే విషయాన్ని మనకు తెలియపరచడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సరే.
సార్, ఇప్పుడు చూస్తుంటే నార్త్లో ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే నార్త్లో క్రేజ్ వచ్చిందంటే రాజమౌళి గారి సినిమాలు తీయడం వల్ల వాళ్ళకి బాహుబలి లాంటి సినిమాలు వచ్చినాయి, ట్రిపుల్ ఆర్ లాంటి సినిమాలు వచ్చినాయి కాబట్టి వీళ్ళకి ఖ్యాతి అని అంటే ఈ హీరోలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మంచి క్రేజ్ వచ్చింది, పాన్ ఇండియా లెవెల్, ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్ళినాయి సినిమాలన్నీ. కానీ ఇక్కడ చూస్తే పుష్ప అండ్ pushpa 2 చూసుకుంటే అల్లు అర్జున్ గారిని చూసుకుంటే కేవలం సుకుమార్ గారి అంటే సుకుమార్ గారిది కూడా ఏంటంటే ఇక్కడ సౌత్లో చాలా మంచి పేరు ఉంది, కానీ ఒకే ఒక్కసారి వీళ్ళిద్దరి పేరు నార్త్ బెల్ట్లో వినిపించడం విపరీతమైన ఫ్యాన్ బేస్. అసలు ఎలా అంటే మొన్న పాట్నాలో చూస్తే ఆ హిందీ కూడా మనకి సరిగా అర్థం కాదు, వాళ్ళ హిందీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, హిందీ కాకపోతే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అక్కడ ఈయన
భోజ్పూరి అక్కడ ఎక్కువ అంతా.
సో అక్కడ ఈ అల్లు అర్జున్ గారు జెండా పాతడం అంటే అది మామూలు విషయం కాదు. ఇదంతా ఎలా జరిగిందంటారు అసలు?
చెప్పాలంటే మామూలుగా the rise of Allu Arjun అని చెప్పాలి, కానీ ఇప్పుడు అలా కూడా కాదు, the rise and rise of the Allu Arjun అంటే అట్లా ఎదిగాడు అనమాట.
ఓకే,
అంటే ఒక స్టెప్ కాదు, అనేక స్టెప్పులు అతను ఎక్కాడు. అంతా ఆల్ ఆఫ్ సడన్గా జరిగిపోయినట్టు కనిపిస్తుంది. ఒక 4 సంవత్సరాలకు ముందు అల్లు అర్జున్ స్థాయి ఏంటి, అల్లు అర్జున్ క్రేజ్ ఏంటి దేశవ్యాప్తంగా చూసుకున్నప్పుడు చూస్తే మనకు తెలిసినంత వరకు చాలా చిన్నదే, స్వల్పమే అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం. ఎందుకంటే పుష్పకి ముందు తను చేసినవన్నీ కూడా ఇక్కడ లోకల్గానే తెలుగులో మాత్రమే రిలీజ్ అయినటువంటి సినిమాలు. పుష్ప అనేది ఏదో వాళ్ళు ఊరికే గోల్డ్ మైన్స్ ఫిలిమ్స్ అనేవాళ్ళు గతంలో వాళ్ళు అనేక తెలుగు సినిమాల్ని, తెలుగుతో పాటు సౌత్ సినిమాలన్నింటినీ కూడా హిందీలో డబ్ చేసి వాళ్ళ యూట్యూబ్ ఛానల్ ఉంటుంది గోల్డ్ మైన్స్ ఫిలిమ్స్ అని, అందులో రిలీజ్ చేసేవాళ్ళు. వాళ్ళకొక శాటిలైట్ ఛానల్ ఉంది దించాక్ టీవీ అని చెప్పి, దాంట్లో రిలీజ్ చేసేవాళ్ళు శాటిలైట్ రిలీజు.
అల్లు అర్జున్, రామ్, బెల్లంకొండ శ్రీనివాస్ వీళ్ళ సినిమాలు వాళ్ళు ఎక్కువ మాస్ అప్పీల్ అంటే ఎక్కువ యాక్షన్ సినిమాలు అవి ఉన్న సినిమాలు వాళ్ళు చేసిన వాటిల్లో అవి విపరీతంగా జనం చూశారు. అంటే చాలామంది ఈవెన్ ఇతనికి అంటే మొట్టమొదటిగా ఆర్య అనే సినిమాతోటి మంచి గుర్తింపు వచ్చింది కదా, అదే అతనికి రెండో సినిమా అల్లు అర్జున్. అదే ఆర్య సినిమా హిందీలో డబ్ చేస్తున్నప్పుడు దాన్ని చాలామంది చూశారు. ఆ తర్వాత ఆర్య 2 కానివ్వండి, ఆ తర్వాత అతను చేసిన అనేక సినిమాలు సరైనోడు కానివ్వండి, సరైనోడైతే బీభత్సమైన హిట్ అక్కడ హిందీ డబ్బింగ్ వర్షన్ అసలు యూట్యూబ్ ఛానల్లో కానీ అలాగే శాటిలైట్ ఛానల్లో కానీ. సో అట్లా అతను చేసినటువంటి యాక్షన్ సినిమాల్ని విపరీతంగా ఆదరించారు. ఇంటిల్లి పాదికి తెలిసిపోయాడు అల్లు అర్జున్ అట్లా. ఇదంతా మనకు తెలియదు ఎక్కువ. అందుగురించే పుష్ప అనే సినిమా రిలీజ్ అయినప్పుడు వాళ్ళందరూ కూడా 100 కోట్ల పైన నెట్ దానికి అందజేశారు. అసలు దానికి 10 కోట్లు వస్తే గొప్ప అనుకున్నారు. అది దాటిపోయి 20 కోట్లు వచ్చిన అబ్బా 20 కోట్లు వచ్చేసింది పుష్పకి హిందీలో అన్నారు. 30, 40, 50, 60 ఏకంగా 100 కోట్లు దాటిపోయింది. అప్పుడు కానీ తెలియలా ఇతను ఎంతగా మాస్ పాకెట్లోకి వెళ్ళిపోయాడు అంటే రూరల్ ముంబై లాంటి సిటీల్లోనే కాదు, ఒక మారుమూల ప్రాంతాలకు కూడా వెళ్ళిపోయాడు. సింగిల్ స్క్రీన్ థియేటర్స్, మల్టీప్లెక్స్లు కాదు, సింగిల్ స్క్రీన్ థియేటర్స్లో విపరీతంగా ఆ సినిమాని చూశారు. సో అప్పుడు కానీ తెలియలేదు. ఇప్పుడు అదే పుష్ప 2కి వచ్చినప్పుడు మరింత స్పష్టంగా ఆ క్రేజ్ అనేది ఏంటి, ఏ హిందీ హీరో కూడా మనం చూడలేట్లా. ఒక మొత్తం దేశవ్యాప్తంగా ఇంతటి మానియా అనేది మనం చూడలేదు. ఈవెన్ బాహుబలి 2 కూడా ఎట్లా మనం చూడలే అసలు. బాహుబలి 2 కోసం అందరూ కూడా విపరీతంగా ఎదురు చూశారు, మనం చూసి మనకు తెలుసు. సో అక్కడ డ్రైవ్ చేసింది ఏంటి, అక్కడ బాహుబలిని కట్టప్ప ఎందుకు చంపాడు, ఇది అప్పుడు బాగా పాపులర్ అయిపోయి అది బాహుబలి 2 కోసం ఎదురు చూసేలా చేశాయి. కానీ ఇక్కడ అలాంటి స్లోగన్లు ఏం లేవు. పుష్ప 1 చూశారు, పుష్ప 2లో ఏం చేస్తాడు, పుష్ప the rule ఎలా రూల్ చేస్తాడు అనేదే కావాలి. ఇక్కడ వాళ్ళని అంటే భైరాన్ సింగ్ షెఖావత్, భన్వర్ సింగ్ షెఖావత్కి పుష్పరాజ్కి మధ్య యుద్ధం ఎలా జరుగుతుంది ఒక ఆస్పెక్ట్. అలాగే పెళ్ళికి ముందు పుష్పరాజు శ్రీవల్లి వాళ్ళ మధ్య ఆ ప్రణయం చూసాం. ఇప్పుడు పెళ్ళైన తర్వాత వాళ్ళిద్దరు ఎలా ఉంటారు ఇదొకటి చూడాలి, ఇదొకటి. అన్నిటికీ మించి అసలు పుష్పరాజుగా స్క్రీన్ మీద అల్లు అర్జున్ ఎలా చెలరేగిపోతాడు చూడాలి, ఈ ఆస్పెక్ట్. ఇక ట్రైలర్ వచ్చిన తర్వాత మనం చూసాం, పుష్ప అంటే నేషనల్ అనుకుంటేవా, ఇంటర్నేషనల్ అని చెప్పటం, అలాగే పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా ఆ సీను.
ఇంటర్నేషనల్ ఇంకా
సో అతను భన్వర్ సింగ్ ఫైరా అంటే కాదు.
గన్ తెలిసి ఫైరా అంటారు, వెనకాల కోరస్ వచ్చేసి కాదు. అది అసలు నిజంగా సార్ అది చాలా బాగా తీశారు ఆ షార్ట్ అదంతా కూడా భలే అనిపించింది అసలు చూస్తుంటే.
అవును,
అంటే ఇంత వెయిటింగ్ ఓకే వర్త్ it అని అనిపించింది. ఎందుకంటే 1000 రోజులు షూటింగ్ కోసం స్పెండ్ చేసిన తర్వాత ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడు అని ఈగర్గా అసలు ఎప్పుడు సీట్లలో కూర్చొని చూద్దామన్న టైంలో ఇలాంటి ట్రైలర్ అనేది చాలా మందికి ఫీస్ట్ అయిపోయింది సార్. ఓకే బొమ్మ పక్కా ఆడుతుంది, అనుకున్న దానికన్నా ఎక్కువనే రీచ్ అయ్యిద్ది అని చెప్పేసి ఈ ట్రైలర్ చెప్పేసినట్టు అనిపించింది.
అదే మనం చూస్తూ ఉన్నాం. తెలుగు వర్షన్ కంటే హిందీ వర్షన్ ట్రైలరు ఇంకా ఎక్కువ హిట్ అవటం, ఎక్కువ వ్యూస్ పొందటం, ఇదే తెలియజేస్తూ ఉంది అతను ఎంతగా హిందీ బెల్ట్లోని మాస్ పాకెట్స్లోకి వెళ్ళిపోయాడు అనేది చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. అంటే మామూలుగా చూసినప్పుడు హిందీ హీరోలో ఒక హృతిక్ రోషన్ అక్కడ చూస్తాం, తెలుగులో కూడా ప్రభాస్ అందగాడు, మహేష్ ఎంత అందగాడో మనకు తెలుసు. సో గ్లామర్ అంటే మహేష్ బాబు అని చెప్తారు, ప్రభాస్ అని చెప్తారు. అలాగే హిందీలోకి వెళ్తే చాలామంది ఉన్నారు అక్కడ. ఒక రణబీర్ కపూర్ కానివ్వండి, ఒక హృతిక్ రోషన్ కానివ్వండి, ఇలా చాలామంది ఉన్నారు అక్కడ. పెద్ద స్టార్స్ ఉన్నారు. మామూలు ఖాన్ త్రయంతో పాటు అజయ్ దేవగన్, అక్షయ్ కుమార్ ఇలాంటి స్టార్స్ ఎంతమంది ఉన్నారు అక్కడ. ఇప్పుడు అసలు మామూలుగా అయితే మనం పెద్దగా గ్లామర్ ఉండదు, గ్లామర్గా ఉండడు అల్లు అర్జున్ అని చెప్పుకుంటాం. కానీ అలాంటి హీరోని ఈరోజు ఈ దేశం అంతా కూడా, మరీ హిందీ బెల్ట్ అంతా కూడా ఎందుకంత అతన్ని ప్రేమిస్తుంది, ఎందుకంతగా అతన్ని అభిమానిస్తుంది? నిజంగా ఇది ఒక వండర్ అనే చెప్పాలి. సాధారణంగా అంటే ఒక మిరకిల్ జరిగింది అతను అల్లు అర్జున్ సంబంధించి అతని జీవితంలో ఒక మిరకిల్ పుష్ప అనేది.
రైట్. అంటే ఇక్కడ చూస్తే మనకి మలయాళంలో ఆయనకి ఫస్ట్ ఆర్య నుంచి స్టార్డమ్ వచ్చింది. అంటే నాన్ మలయాళీ లాగా ఒక తెలుగు ఇండస్ట్రీ నుంచి అక్కడ వెళ్ళి అక్కడ ప్రభంజనం సృష్టించారు.
ఎస్,
అక్కడ కూడా మలయాళీ కూడా చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు ఆయనకి. అండ్ అదిన తర్వాత ఆయన సినిమాలు అక్కడ ఆడడం స్టార్ట్ అయిపోయింది, అక్కడ కూడా మాట్లాడడం జరిగింది. అండ్ నా ఇప్పుడు చూసుకుంటే పుష్ప తర్వాత నార్త్లో అంటే ఈయన యూనివర్సల్ స్టార్ అయిపోతారేమో అనిపిస్తుంది. రేపు రేపు నా ఖచ్చితంగా కూడా ఆయనకి ఫ్యాన్ ఇంకా అంటే ఈ సినిమా pushpa 2 రిలీజ్ అయినాక ఇంకా కూడా ఫ్యాన్స్ పెరిగే అవకాశం ఉన్నట్టు అనిపిస్తుంది. సో మరి ఎట్లా ఉంటుంది సార్?
pushpa 2 రిలీజ్ అయిన తర్వాత అసలు మనం ఊహించలేము రేపు ఆయనకి అసలు ఎలాంటి కథలు చేయాలి. అసలు డైరెక్టర్లకు కూడా ఇప్పుడు ఒక డైలమా. సో అతని కోసం ఎలాంటి కథ తయారు చేయాలి, ఎలాంటి క్యారెక్టర్ తయారు చేయాలి అతని కోసం, ఇది రైటర్స్కి డైరెక్టర్స్కి ఒక పెద్ద పరీక్ష అనే చెప్పాలి. సో లిట్మస్ టెస్ట్ అంటాం కదా, అట్లా ప్రతి ఒక్కళ్ళకి, ఈవెన్ అల్లు అర్జున్కి కూడా ఈ పుష్ప లాంటి క్యారెక్టర్ ఖచ్చితంగా అతనికి నెక్స్ట్ చేయబోయే సినిమాలు చాలా చాలా అవును,
చాలా కొంచెం కష్టతరమే అనిపిస్తుంది. ఎందుకంటే స్టోరీ సెలెక్షన్ దానికి ధీటుగా ఉండాలి. ప్రతిదీ కూడా పుష్పరాజుకి పుష్ప ఆ లెవెల్లో ఉన్న సినిమాలు తీసుకోవాలంటే అంత సాధ్యమైందంట అంటారా సార్ మరి?
అదే ఇప్పుడు అదే పెద్ద టాస్క్ అది. సో రైటర్స్కి, డైరెక్టర్స్కి. సో ఇప్పుడు అతను ఆల్రెడీ pushpa 2 తర్వాత త్రివిక్రమ్తో చేయబోతున్నాడు.
అవును,
త్రివిక్రమ్ మనకు తెలుసు, అతని అన్నీ కూడా కొద్దిగా హార్డ్ హిట్టింగ్ యాక్షన్ ఫిలిమ్స్ ఉండవు, లైటర్ వేన్లుగా ఉంటాయి, ఎంటర్టైన్మెంట్ బేస్డ్గా ఉంటాయి.
స్లో పాయిజన్లో
యాక్షన్ ఉన్నా అది కూడా ఎంటర్టైన్మెంట్తోనే ఉంటుంది. మనకు అలవైకుంఠపురంలో చూసాం, ఒక జులాయిలో చూసాం, అలాగే ఒక సన్ ఆఫ్ సత్యమూర్తిలో కూడా. సో ఆ ఉపేంద్ర ఇంటికి వెళ్ళే సీన్లు అక్కడ యాక్షన్ చూసాం మనం.
అవునవును.
సో అలాంటి ఒక లైటర్ వీల్లో ఉండే యాక్షన్ ఎపిసోడ్లో ఉంటాయి. కానీ ఇది ఇక్కడ ఇతనికి తయారైన ఫ్యాన్స్ మామూలు కాదు, మాస్ ఆడియన్స్ కదా, వాళ్ళందరూ కూడా హార్డ్ కోర్ ఫ్యాన్స్ లాగా మారిపోయారు. సో మామూలు క్యారెక్టర్లు చూడరు వాళ్ళు, ఒక దేవుడు లాంటి క్యారెక్టర్లు కావాలి వాళ్ళకి అల్లు అర్జున్ నుంచి. సో మామూలుగా ఉంటే కుదరదు ఇక. సో త్రివిక్రమ్కి నెక్స్ట్ కూడా పెద్ద టాస్క్, చాలా టఫెస్ట్ జాబ్ అది అతనికి. ఇతను ఎలా చూపించాలి pushpa 2 తర్వాత అనేది. సో దానికి తగ్గట్లుగా అతను ఆ క్యారెక్టర్ తయారు చేసుకోవాలి, అలా ఆ స్క్రిప్టు తయారు చేసుకోవాలి. మరి అది ఆయన ఒప్పిస్తే చాలదు, ఇప్పుడు అల్లు అర్జున్ ఒప్పించడం కాదు, అల్లు అర్జున్ కూడా ఇప్పుడు జనాన్ని దృష్టిలో పెట్టుకోవాలి.
ఒప్పుకోవాలి. రైట్,
సో ఇది ఎలా దాన్ని రిసీవ్ చేసుకుంటారు ఏంటి, ఎందుకంటే పుష్ప తర్వాత తను చేయబోతున్న సినిమా అది, క్యారెక్టర్ అది. సో అది కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఒకప్పుడు అంటే ఒక పెద్ద బీభత్సమైన హిట్ వచ్చినప్పుడు తర్వాత చాలామంది స్ట్రగుల్ పడ్డారు.
అవును sir.
So వాళ్ళకి ఆ క్యారెక్టర్ చూడలేకపోయారు జనం. సో ఇప్పుడు అలాంటి ఫేజ్ని అల్లు అర్జున్ ఫేస్ చేస్తూ ఉన్నాడు. మరి pushpa 2 తర్వాత నిజంగానే ఈ మానియా ఏదైతే ఉందో అది ఇంకా మరింత రెట్టింపు అవడం ఖాయం రిలీజ్ తర్వాత ఈ సినిమా. అప్పుడు అసలైన పరీక్ష ఆయనకు ఎదురు కాబోతోంది. మరి ఆ పరీక్షలో ఆయన ఎలా దాన్ని ఓవర్కమ్ చేస్తాడు ఏంటనేది మరి చూడాలి. త్రివిక్రమ్ చేతిలోనే ఇంకా ఆ బాల్ అనేది త్రివిక్రమ్ చేతిలోకి వెళ్ళబోతోంది. అతను ఏం మ్యాజిక్ చేస్తాడో మరి చూద్దాం.
Right sir, right. Thank you so much sir.
Thank you.